సృష్టి విపత్తులకు కారణం ఏంటంటే ప్రభు అక్కడ ప్రత్యక్షమైతేనే అక్కడ జరిగిందట. నోవా జలప్రళయం దేవుడు ప్రత్యక్షమయ్యాడు కనుక ఆ విధంగా జరిగింది. సోదోమ గొమొర్రా పట్టణం, లోతు నివసించే పట్టణం అగ్ని గంధకముల చేత కాల్చబడింది. ఎందుకంటే ప్రభు ప్రత్యక్షమయ్యారు అక్కడ, అందుకే అక్కడ జరిగింది. కాబట్టి ప్రియులారా, దేవుడు ప్రత్యక్షమయ్యేటప్పుడు, ప్రభు దినమప్పుడు మరి మనము ఏ విధంగా ఉండాలంటే నోవహులాగా మనం దేవునితో ఉండాలి. అట్లాగే లోతులాగా మనం దేవుని యందు నమ్మకంగా ఉండాలి. తర్వాత ఈ శిష్యులు అడుగుతారు, ఇన్ని విపత్తులు వస్తున్నాయి కదా ప్రభువా, ఇవన్నీ కూడా ఇంకా ఎక్కడ జరుగుతాయి, ఎప్పుడు జరుగుతాయి అని ఈ శిష్యులు దేవుణ్ణి అడుగుతారు. అడిగినప్పుడు మరి దేవుడు ఏం చెప్తారంటే ఇక్కడ లూకా 17వ అధ్యాయము 37వ వచనం, శిష్యులు ప్రభువా ఇది ఎక్కడ జరుగునని ఆయనను అడిగినందుకు ఆయన పీనుగ ఎక్కడ ఉన్నదో అక్కడ గ్రద్దలను పోగవునని వారితో చెప్పాను. హల్లెలూయా, ప్రైజ్ the lord. చూశారండి, దేవుడు ఎంత మర్మాయుతంగా మరి ఆ మాటను చెప్పారు. పీనుగ ఎక్కడ ఉంటుందో అక్కడ గ్రద్దలు పోగగును. దీని భావం ఎంతో గొప్ప భావం ప్రియులారా. దేవుని ఆత్మ ఉంటేనే కానీ ఇది అర్థం కాదు, లేకపోతే ఇది అర్థం కాదు. ఎంతోమంది నేను విన్నాను, దీని గురించి అర్థం వేరే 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 ఏదో చెప్పారు, అది కాదు. పీనుగ ఎక్కడ ఉంటుందో అక్కడ గ్రద్దలు పోగను అంటే దాని అర్థం ఏంటంటే మీకు విడమని చెప్తా. నోవహు దినముల్లో ఎట్లా జరిగింది మీరే చెప్పండి. నోవహు దినములలో జలప్రళయం మొత్తం మునిగిపోయింది. ఎందుకు జరిగింది? ఎందుకు జరిగింది? పాపం వల్ల. తర్వాత లోతు దినములలో అగ్ని గంధకము చేత పట్టణం అంతా కాల్చబడింది. ఎందుకు జరిగింది? పాపం వల్ల. అంటే దీని అర్థం ఏంటంటే పీనుగ ఎక్కడ ఉంటుందో అక్కడ గ్రద్దలు పోగను అంటే దాని అర్థం ఏంటంటే పిల్లరా, పాపం ఉన్న చోట పతనం సంభవిస్తుంది. హల్లెలూయా, ప్రైజ్ the lord. పతనానికి కారణం ఏంటంటే ఇక్కడ పతనానికి కారణం ఏంటమ్మా? పాపం. పీనుగ ఎక్కడ ఉంటుందో అక్కడ గ్రద్దలు పోగను. Hallelujah, praise the Lord, praise the Lord.